RS ప్రవీణ్ కుమార్ బీఎస్పీ అనేటువంటి రాజకీయ పార్టీలో ఉండి ఏనుగు మీద ప్రగతి భవన్కు వెళ్తానని చెప్పి ఛాలెంజ్ చేసి ఆ పట్టుదలను మధ్యలోనే వదిలేసి లక్షలాది మంది దళిత యువకుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసిండడానికి ఎక్కడ కూడా వెనకంజ వేయాల్సిన అవసరం లేదు.
స్వతంత్రం ఇచ్చారు. నేను ఏం మాట్లాడాలన్నా మాట్లాడమంటున్నారు. అదేవిధంగా ఏ ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా అక్కడికి నన్ను బొమ్మంటున్నారు. ఇంతకన్నా స్వతంత్రం ఎక్కడ దొరుకుతుంది? ఇన్ఫాక్ట్ బహుజన్ సమాజ్ పార్టీ కన్నా ఎక్కువ స్వతంత్రం వచ్చింది మాకు.
అస్సలు వాయబ్బా, నిజంగా ఆర్ఎస్పి గారు నిజంగా మీ స్థాయిలో దిగజారి మామూలు కూడా మాట్లాడాడు. ఇంతకన్నా స్వాతంత్రం ఎక్కడ దొరకదా నీకు? నీకు స్వాతంత్ర వాక్ స్వాతంత్ర హక్కు కేసీఆర్ ఇచ్చిండా? ఎందుకు ఇంత దిగజారిపోతున్నా నాకేం అర్థం కాలే. దేనికోసం దిగజారుతున్నావు?
బహుజనుల రాజ్యం త్వరలోనే వస్తుంది, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఎవరో పదవులు అనుభవిస్తున్నారు అని చెప్పి మీరు చెప్పారు. మరి బహుజన రాజ్యం తీసుకురావాలని, దళితులు సీఎం కావాలనేగా మీరు ప్రయత్నం చేసింది అప్పుడు.
ఇప్పుడు కూడా బహుజన రాజ్యం రావాలని చెప్పాను, దళితులే సీఎం కావాలని నేను ఎక్కడ చెప్పాను.
హే అమ్మ, చీ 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 చీ.
బహుజన రాజ్యం కావాలి, ఆ వచ్చి.
ఇక నీ వద్దురా నాయన నీ, ఎందుకంటే ఇక ఇక ఇంతకన్నా ఘోరం ఇంక ఉండదు ప్రపంచంలో. తన జీవితంలో తన ఎంచుకున్న మార్గాన్ని మధ్యలో వదిలేసి ఇలా పక్కదారిని పట్టినటువంటి పరిస్థితి లక్షలాది మంది యువకుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి. ముఖ్యంగా ఆర్ఎస్ ప్రవీణ్ గారికి బీఎస్పీలో ఉన్నప్పుడు అత్యంత గౌరవం ఉండేది, అన్ని పార్టీలు ఆయనకు భయపడేది. ఇప్పుడు చివరికి ఆర్ఎస్ ప్రవీణ్ ఎంతకు తయారైందంటే, నా ఆశయం కేసీఆర్ కు అడుగులకు మడుగులొత్తడం, నా ఆశయం బీఆర్ఎస్ ను కాపాడడం, నా ఆశయం ఐపీఎస్ అయినా గానన్న దొరల గడీలలో మళ్ళీ బందీ అయిపోవడం నా ఆశయం అని చెప్పి నిరూపించినటువంటి ఆర్ఎస్పి గులాంగిరి ఎలా చేయాలో, బానిసగిరి ఎలా చేయాలో మీలాంటి ఐపీఎస్లే నేర్పించేటువంటి స్థాయికి వచ్చింది. ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగినటువంటి యువత తమ రాజ్యాన్ని తమ కాపాడుకోవాలి, పాలించుకోవాలని చెప్పాల్సినటువంటి ఒక వ్యక్తి బానిసత్వం ఎట్లా చేయాలో నేర్పిస్తున్నావు ఆయన.